అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి రెండవ భాగం. రచయిత జానకి గారు. కవిత ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కవిత ఫోన్ చూసి రిషి ఫోన్ చేస్తున్నాడేంటి అనుకుంటూ హలో రిషి. రిషి ఆ కవిత నేనే, తనకి ఎలా ఉంది, ఇప్పుడు బాగానే ఉందా అని అడుగుతాడు. డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాను, పర్వాలేదు, తను భయపడిందన్నారు, మెడిసిన్ కూడా ఏమీ రాయలేదు అని అంది కవిత. అవునా, ఆ రాకేష్ గాడు అసలు మనిషేనా, అలా ఎలా చేస్తాడు ఎదవా అని అంటాడు రిషి. అవును, అసలు రాకేష్ ఎందుకు అలా చేశాడో అర్థం కాలేదంటుంది కవిత. కవిత తనకే ఫోన్ చేశావా, ఎలా ఉంది? చేయలేదు రిషి, తను చేస్తుందేమో అని చూస్తున్నాను, చేయలేదు. కవిత ఫోన్ చేయి, నేను లైన్లోనే ఉంటాను, తనతో మాట్లాడు, తను ఏమంటుందో వింటానంటాడు రిషి. కవిత సరే అని రిషికి చేస్తున్నానని చెప్పి కవిత గీతకు ఫోన్ చేస్తుంది. గీత ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. గీత ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. ఈ టైంలో ఫోన్ ఎవరు అని అనుకుంటూ ఫోన్ తీసి ఓ కవిత చేస్తోందా అని హలో కవిత. ఆ గీత నేనే, ఏం చేస్తున్నావు? వీళ్ళిద్దరు సంభాషణ రిషి కూడా వింటున్నాడు. గీత ఏం చేస్తాను, ఫ్రెష్ అయి వచ్చాను ఇప్పుడే. ఇంట్లో చెప్పావా? లేదే, మళ్ళీ మమ్మీ బాధపడుతుంది చెప్పకు, డాడీకి కూడా తెలిస్తే బాధపడతారు, ఆ తర్వాత గొడవలు అవసరమా అని అంటుంది కవిత. సరేలే, చిన్న విషయమే కదా, బాధపడకు, వదిలే గీత. రాకేష్ మీద చాలా కోపం వచ్చిందే నాకు, తిట్లు కూడా తిట్టడం నేర్పలేదే మా మమ్మీ అంటుంది గీత. రిషి గీత మాటలు వింటున్నా నవ్వుకుంటున్నాడు. గీత నడుము చాలా రెడ్గా అయిపోయింది. వాడిది చెయ్యాలేక ఇనపరాడ్డా. కవిత సరేలే అని ఇప్పుడు మాట్లాడాలా, ఏమైందే ఇప్పుడు, నీతో మాట్లాడింది నేను తప్ప ఇంకెవరున్నారు? కవిత సరేలే, ఏమైనా తిన్నావా లేదా అని అడిగింది. ఏమీ తినలేదు, ఆకలి లేదు ప్రస్తుతానికి, రేపు మళ్ళీ కాలేజీకే రావాలి కదా, అదే ఆలోచిస్తున్నాను, మళ్ళీ ఆ రాకేష్ ఏం చేస్తాడు అని అంటుంది గీత. మళ్ళీ రేపు కాలేజీకి వస్తే ఆ రాకేష్ ఏం చేస్తాడని భయపడుతున్న గీతను చూసి కవిత ఏమీ చేయలేవే, నువ్వు భయపడుతూ ఉంటే ఇంకా ఇంకా భయపెడతారు, ధైర్యంగా ఉండు గీత అంటుంది. సరే ఉంటాను, గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేస్తుంది గీత. కవిత కూడా గుడ్ నైట్ అని గీత బాయ్ అని చెప్పేసి పెట్టేసుకున్న తర్వాత గీత కూర్చొని ఆలోచిస్తుంది. రాకేష్ గాడు నా వెంట పడుతున్నాడు, ఎందుకో తలుచుకుంటేనే వెన్నులో వణుకొస్తోంది, భగవంతుడా నువ్వే కాపాడు నన్ను. భాగ్య గీత భోజనానికి రామ్మా మమ్మీ అని పిలిస్తే నాకు ఆకలిగా లేదు, ప్లీజ్ ఒక గ్లాస్ పాలు తాగి పడుకుంటాను, ఇబ్బంది పెట్టొద్దంటుంది. సరే అయితే పాలు పంపుతాను, తాగేసి పడుకో అని అంటుంది భాగ్య. గీత సరే అని పాలు తాగి నిద్రపోతుంది. గీత నిద్రలో రిషి మీద పడడం గుర్తుకొస్తుంది. రిషి గీత పెదాలను ముద్దు పెట్టినట్టుగా కలొస్తుంది. గీత నిద్రలోంచి లేచి ఉలిక్కి పడి చూస్తుంది. ఏంటి ఎవరు నన్ను ముద్దు పెట్టుకుంటున్నారు నా పర్మిషన్ లేకుండా, నన్ను అడగరా ముద్దు పెట్టుకుంటున్నారని, మొహం సరిగ్గా కనపడం లేదు ఈడియట్ అని అనుకుంటుంది. ఫస్ట్ రోజే ఏంటి ఇలాంటి కళ్ళు వస్తున్నాయి నాకు, ఇక ముందు ముందుకు ఇంకేమైనా భయంకరమైన కళ్ళు వస్తాయో ఏంటో అని అనుకుంటూ గీత లేచి గ్లాసుడు మంచినీళ్ళు తాగి నిద్రపోతుంది. ఉదయం ఎనిమిదిన్నరకు లేస్తుంది గీత. ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్తుంది. భాగ్య టిఫిన్ చెయ్యమ్మ గీత అని అంటారు. అన్నయ్య ఫోన్ చేశారు, నువ్వు ఇంకా నిద్ర లేవలేదని చెప్పాను. అవునా మమ్మీ, సాయంత్రం మాట్లాడతా అన్నయ్యతో, నాకు టిఫిన్ పెట్టు, కాలేజ్కి టైం అవుతోంది కదా. భాగ్య టిఫిన్ పెడుతుంది గీతకు. అంతలో ఈశ్వరరావు గారు కూడా వస్తారు. అతను గీత ఫాదర్. ఈశ్వరరావు హాయ్ బంగారం, good morning. Good morning daddy. Eswararao college ఎలా ఉందమ్మా అని అడుగుతాడు. బాగుంది డాడీ.
చెప్పు, నీకు ఇబ్బంది అయితే వేరే దగ్గర జాయిన్ చేస్తాను అని చె అంటాడు. అమ్మ చెప్తుంది నువ్వు డల్గా ఉన్నావని. అదేం లేదులే డాడీ, ఇబ్బంది ఏమి లేదు, ఫస్ట్ రోజు కదా కొంచెం కొత్తగా ఉంది అంతే, ఏ ప్రాబ్లం లేదు ఇంకా అని అంటుంది గీత. భాగ్య ఈశ్వరరావు కూడా టిఫిన్ పెడుతుంది. గీత టిఫిన్ చేసేసి టైం అవుతోందని డాడీ కాలేజ్కి వెళ్తున్నాను, మమ్మీ బాయ్ అని వీళ్ళిద్దరికీ కూడా గీత బాయ్ చెప్తారు. గీత బస్ ఎక్కుతుంది. కవిత హాయ్ గీత అంటుంది. గీత హాయ్ కవిత, కూర్చో, ఏంటి విషయాలు, నైట్ భోజనం చేయలేనట్టుంది నువ్వు, రాజేష్ గుర్తుకొస్తుంటే భయం వేస్తుంది అంటుంది గీత. కవిత ఇంకా ఆ విషయం మర్చిపోలేదా నువ్వు గీత అని అడుగుతుంది. గీత మర్చిపోతానే, కానీ మళ్ళీ రిపీట్ చేస్తే పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. ఇంట్లో చెప్పలేను, ధైర్యంగా ఉండలేకపోతున్నాను, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అంటుంది గీత. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు కవిత కలిసి. గీత చున్నీ ఎగిరిపోతూ ఉంటుంది. రిషి మధు బైక్ మీద వస్తూ ఉంటారు. బస్సు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగుతుంది. రిషి బైక్ కూడా పక్కనే ఆగుతుంది, బస్సు పక్కనే. గీత చున్నీ ఎగిరి రిషి మీద పడుతుంది. గీత కిటికీలో నుంచి చూస్తుంది. గీత ఎక్స్క్యూజ్ మీ, నా చున్నీ ఇవ్వరా ప్లీజ్ అని అడుగుతుంది. రిషి తన తల నుంచి చున్నీని తీసి గీతను చూస్తాడు. ఒక్కసారిగా అవాక్కైపోతాడు గీతను చూసి. రిషి గీతను ఒక చూసి ఒక్కసారిగా మతిపోతుంది. చున్నీ ప్లీజ్, అలా చూస్తున్నారేంటి అని అడుగుతుంది గీత. ఏమున్నావే బాబు, నా హార్ట్ టచ్ చేసి నాకు నచ్చిన అమ్మాయి దొరికేసింది యాహో అని అరుస్తాడు రిషి. గీత కోపంతో చున్నీని తీసుకొని ఈడియట్, అందరూ నాకే తగులుతారు ఎందుకు అని అనుకుంటూ ఉంటుంది. బస్సు స్టార్ట్ అవుతుంది, వెళ్ళిపోతుంది. రిషి బైక్ నుంచి నాకు నచ్చిన అమ్మాయి దొరికేసింది మధు అని అంటాడు. ఏంట్రా పిచ్చిగాని పట్టిందా, రోడ్డు మీద అరుపులేంటి, ఒరే మామ బస్సులో వెళ్ళిపోతుందిరా అని అంటూ ఉంటే ఈడియట్ అంతా నీ వల్లే అంటాడు మధు. నేనేం చేశానురా, నీ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే నువ్వే అరుస్తున్నావు అని అంటాడు మధు. రిషి అరుపులు కాదురా మామ, మతిపోతోందిరా బాబు దాన్ని చూస్తుంటే, అబ్బబ్బా ఏముందిరా బాబు, నా హార్ట్ బీట్ని టచ్ చేసిందిరా మధు అని అంటాడు. కవిత ఎవరిని తిడుతున్నావు గీత అని అడిగితే ఎవడో బైక్ మీద ఉంటే చున్నీ పడింది ఇవ్వను అంటే ఇలా చూస్తూ ఉన్నాడే, ఎప్పుడూ అమ్మాయిల్ని చూడలేదన్నట్టుగా అంటుంది. కవిత నవ్వుతూ సరేలే వదిలేయ్, వదలకపోతే వాడి వెనకాల వెళ్తున్నా ఏంటి, ఏంటో ఈ మధ్యన నా టైం అస్సలు బాగాలేదు అని అంటుంది గీత. మధు బస్సులో అమ్మాయి కాదురా, మన కాలేజే చూడరా బాబు, చాలా బాగుంటుంది, తన పేరు గీత, నిన్న సేవ్ చేసావు కదా తనే. రిషి లేదు మామ, నాకు తను అవసరం లేదు, నా మనసును టచ్ చేసింది ఈ అమ్మాయే, ఎలాగైనా తను పట్టుకుంటాను అని అంటాడు రిషి. కవిత గీత కాలేజీలో ఎంటర్ అవుతారు. అలాగే రిషి మధు కూడా బైక్ మీద కాలేజీలోకి ఎంటర్ అవుతారు. కవిత ఇప్పుడు రిషి వస్తాడు, తనకి thanks చెప్పు గీత అని అంటుంది. సరేలే వచ్చాక చెప్తానంటుంది గీత. సరే పద క్లాస్ రూమ్లో కూర్చుందాం అని అంటుంది కవిత. రిషి ఇంకా టైం ఉంది కదరా కాలేజీలో వెళ్ళడానికి, గ్రౌండ్లో కూర్చుందామా అని అడుగుతాడు. మధు ఓకే రిషి అని అంటాడు. రిషి ఇంకా రాలేదేంటి కవిత అని అడుగుతుంది. సరే బయటికి వెళ్ళి చూద్దాం పద అంటుంది కవిత. రిషి ఎక్కడున్నావురా, పిచ్చెక్కిచ్చేస్తున్నావు, నిన్ను ఎలా పట్టుకోవాలి, చిన్న క్లూ కూడా దొరకలేదు నాకు, దొంగ మొహందా, నా పేరైనా అడిగితే బాగుండు అని అనుకుంటూ ఉంటాడు. మధు ఏంటి రిషి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అని అడుగుతాడు. అదేరా ఆ అమ్మాయి గురించే ఆలోచిస్తున్నాను, ఎక్కడ వెతకాలా అని అంటాడు రిషి. కవిత అదిగో ఆ గ్రౌండ్లో కూర్చున్నారు గీత, పద వెళ్దాం.
గీత సరే పద కవిత అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ గ్రౌండ్లోకి ఎంటర్ అవుతారు. మధు నీకు రాసిపెట్టి ఉంటే దొరుకుతుంది లేరా అని అంటాడు రిషితో. గీత ఎక్స్క్యూజ్ మీ రిషి గారు, హా ఎవరు అని అంటూ అంటూ తలెత్తి ఒక్కసారిగా పైకి లేచి నువ్వు బస్ స్టాప్లో చున్నీ గీత నువ్వా అని అంటే రిషి ఒక్కసారిగా గీత పెదవుల్ని వదలకుండా ముద్దు పెడతాడు. గీత వదులు, ఏం చేస్తున్నావు, నన్ను ఊపిరి కూడా ఆడనంతగా గట్టిగా కిస్ చేస్తూ ఉంటాడు రిషి. నీకు దండం పెడతాను, అందరూ చూస్తున్నారు, నన్ను వదులు అని బ్రతిమలాడుతూ ఉంటుంది గీత. రిషి ఏం చేస్తున్నావురా, ఆ అమ్మాయిని వదులు, అందరూ చూస్తున్నారా బాబు వదిలేయ్ అంటాడు మధు. కవిత కూడా రిషి ఏం చేస్తున్నావు, గీతని వదులు అంటుంది. రిషి గీత పెదాలను మెల్లిగా వదులుతాడు. గీత కళ్ళలోంచి కన్నీళ్లు ఆగడం లేదు. రిషి తను ఏం చేశాడో గుర్తుకొచ్చి గీత ముఖం వంక చూడలేకపోతాడు. గీత ఏడుస్తూ పరిగెడుతూ ఒక రూమ్లోకి వెళ్ళిపోతుంది. కవిత ఏ గీత ఆగు, రిషి ఏం చేశావు అసలు తనని, నీకు బుద్ధుందా అని అడుగుతుంది. ఒక అమ్మాయిని ఇలా నలుగురు చూస్తూ ఉండగా ముద్దు పెడతావా, అసలు నువ్వెంత మంచివాడువనో అనుకున్నాను అని అంటుంది కవిత. రిషి కవిత గీత వెనకాలే వెళ్తూ ఉంటుంది. గీత ఆగు ప్లీజ్, నేను చెప్పేది విను అని అంటూ ఉంటా వినదు. మధు రిషి నువ్వా అసలు ఒక అమ్మాయితో అలా బిహేవ్ చేయడం ఎప్పుడు చూడలేదు కదరా. ఏమోరా తనని చూడగానే నా మనసుకి ఆగలేకపోయింది, నేను తప్పు చేశానని అనుకోవడం లేదు, ఎందుకంటే తను నా ప్రాణం. ఏంట్రా నువ్వు చెప్పేది, ఒక్కసారి చూస్తేనే ప్రేమ పుడుతుందా అంటాడు మధు. రిషి నాకు తెలియదురా, తనని చూడగానే నా హార్ట్ బీట్ ఒక్కసారిగా పెరిగిపోతోంది అని అంటాడు రిషి. గీత ఏడుస్తూ ఒక రూమ్లో కూర్చొని పోతుంది. కవిత రూమ్లోకి వస్తుంది. గీత ప్లీజ్ ఏడవకే, రిషి ఎందుకలా చేశాడో కూడా అర్థం కావడం లేదంటుంది. గీత కవిత అలా ముద్దు పెట్టేస్తాడా నన్ను అడగకుండా అని ఏడుస్తుంది. రిషి పరిగెత్తుకుంటూ గీత ఉన్న రూమ్లోకి వస్తాడు. గీత కోపంతో చూస్తూ ఉంటుంది. రిషి కవిత బయటికి వెళ్ళు, తనతో కొంచెంసేపు మాట్లాడొస్తాను అంటాడు. గీత కవిత నువ్వు వెళ్ళకు, నేను ఎవరితోనూ ఏం మాట్లాడను, వెళ్ళిపోమని చెప్పి ఇక్కడి నుంచి అంటుంది. కవిత ప్లీజ్ ఒక్కసారి వెళ్ళు అంటాడు రిషి. కవిత సరేనని రిషి తన జాగ్రత్త. గీత నువ్వు ఎవరో నన్ను అడగకుండా ముద్దు పెట్టుకుంటావా, అయితే కలలో కూడా నువ్వే కదా నన్ను ముద్దు పెట్టుకున్నావు అని అడుగుతుంది. రిషి నవ్వుతూ ఏంటి కలలో కూడా ముద్దు పెట్టుకున్నానా, అంటే నాకు ఎంత ఇష్టమో కలలో కూడా వదలట్లేదా నిన్ను అని అంటాడు. గీత కోపంతో నువ్వు నన్ను అడగకుండా అలా ఎలా ముద్దు పెట్టేసుకుంటావు, అందరూ చూస్తున్నారు, చచ్చిపోవాలనిపిస్తోంది నాకు అని అంటుంది. రిషి కోపంతో ఇంకొకసారి చచ్చిపోతాను అని అన్నావంటే నేనే చంపేస్తాను, నువ్వు చచ్చిపో, కర్మ నీకేమొచ్చిందే, నీ మొగుడు ముద్దు పెట్టుకున్నాడు అని అనుకుంటారు కదా ఎవరైనా అని అంటు అంటాడు రిషి. గీత కోపంతో నాకు ఇష్టం లేదు నువ్వంటే, I hate you, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకోను అంటాడు రిషి. ఒకటి అడుగుతా నిజం చెప్పవే, రాకేష్ గారు నీ నడుము పట్టుకుంటే కోపంతో కొట్టావు కదా, అదే నేను నీ పెదాల మీద ముద్దు పెట్టుకుంటే ఎందుకు కొట్టలేదు, నిజం మాత్రమే చెప్పాలి అంటాడు రిషి. గీత మౌనంగా ఉండిపోతుంది. ఎందుకో నేను చెప్పనా, నేనంటే నీకు ఇష్టం అందుకే కొట్టలేకపోయావంటాడు. గీత నీకు నువ్వే అనుకుంటే సరిపోతుందా, నేను అనుకోవాలి కదా అని అంటుంది. అసలు నువ్వంటే నాకు ఇష్టం లేదు, కొట్టడం అనేది ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే వచ్చేసాను, ఆ మాత్రం దానికే ఇష్టమా, నువ్వు ఏవేవో ఊహించేసుకోకు మిస్టర్ రిషి. రిషి కోపంతో గీత బుగ్గలు పట్టుకొని గట్టిగా నొక్కుతూ గోడ కానించి ఇప్పుడు చెప్పవే నా కళ్ళలోకి చూసి నేనంటే నీకు ఇష్టం లేదా గీత అని అంటాడు. గీత ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా, నీకన్నా ఆ రాకేషే నయం అంటుంది. ఒసే దొంగమొహందానా, మళ్ళీ వాడి పేరు నీ నోటి వెంట వచ్చిందంటే నిజంగా నేను చంపేస్తానే. సరే అయితే నీకు నా మీద ప్రేమ లేదు అంతేనా? గీత ఒకసారి చెప్తే అర్థం కాదా? రిషి నేను ఎవరిని ప్రేమించలేదు అని అంటుంది. రిషి గీత నిన్నెవరో ప్రేమించమని లేదే, నన్ను ప్రేమించు చాలు. గీత చూడు రిషి, ప్రేమ మనసుకు సంబంధించింది, ఎవరిని పడితే వారిని ప్రేమించలేను. అసలు ప్రేమ అంటే నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తుంటే అర్థం కదా నీకు అని అంటుంది. రిషి చూడు, నా మనసుకు నువ్వు చాలా బాగా నచ్చావు, మేబీ నీ ఫిగర్ కూడా బాగా నచ్చిందనుకో. గీత కోపంతో రిషిని చూస్తుంటే ఏంటే గుడ్లగూబలు అలా చూస్తున్నావు, నువ్వు చూస్తే నేను భయపడిపోవాలా? గీత నిన్ను నన్ను చూడు అని అన్నానా అని అంటుంది. నిన్ను కాకపోతే ఎవరిని చూస్తానే బంగారం, ముద్దుగున్నావే, అబ్బబ్బా మాటలు కూడా నాకు రావడం లేదు అని అంటాడు రిషి. కవులు ఎలా వర్ణిస్తారో తెలియదు కానీ గీత నేను నీ ప్రతి అణువణువుని వర్ణించాలనుంది. గీత నడుము చేయి వేసి దగ్గరకు లాక్కుంటాడు. ఒకరి శ్వాస ఒకరు తగులుతూ ఉంటే గీత పెదాలు వణుకుతూ ఉంటాయి. రిషి నవ్వుతూ ఇప్పుడు చెప్పమ్మా, నన్ను ప్రేమించవా? మరి ఎవరిని ప్రేమిస్తావమ్మా? గీత ఎవరినో గొట్టంగాని ప్రేమిస్తాను. ఏ నీకు చెప్పాలా అంటుంది. ఎవరో గొట్టంగాని ప్రేమించే బదులు హ్యాండ్సమ్గా అందంగా ఉంటాను చూడు, ఎంతమంది అమ్మాయిలు నా వెంట పడుతున్నా నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నానంటే నీకు అర్థం కాలేదా నా ప్రేమ? గీత వదులు, క్లాస్కి టైం అవుతుందని అంటుంది. ఎందుకురా నన్ను చంపుతున్నావు? నేనెక్కడ చంపుతున్నానే, నిన్ను ప్రేమించు అని అంటున్నాను అంటాడు రిషి. రిషి నాకు దూరంగా ఉండు ప్లీజ్, నాకు ఏదోలా ఉంది అని అంటుంది గీత. అవునా గీత, చెప్పు ఎలాగుంది అని అడుగుతాడు రిషి. గీత కోపంతో నా బొందలాగా ఉంది అని అంటుంది. ఈ లాంగ్వేజ్ ఏంటే, నీ ఫిగర్కి లాంగ్వేజ్కి అస్సలు మ్యాచ్ అవుతుందా అని అంటాడు రిషి. అవును కదా, నా లాంగ్వేజ్ ఇలాగే ఉంటుంది అని అంటుంది గీత. పర్వాలేదులే, నువ్వెలా మాట్లాడా నాకు ఇష్టమే. గీత కోపంతో అంతేకాని నన్ను వదలవా అని అంటుంది. లైఫ్ అంతా నీతో ఉండిపోతానని ఫిక్స్ అయిపోయాక వదలవా ఇది అది అని మాట్లాడకు అంటాడు రిషి. రిషి గీత ఏంటి ఒక్కసారి నడుము చూపించేసే చూసి వెళ్ళిపోతానంటాడు. గీత కోపంగా చూడు అని అంటుంది. ఏం చూడాలి, ఏం చూపిస్తావు గీత అంటాడు రిషి. నేను చూడమన్నది నా ముఖం, వేరే చూపిస్తానని కాదు దుర్మార్గుడా. రిషి నీ ముఖం రోజు చూస్తాలే కానీ చెప్పు అని అంటాడు. నిన్ను ప్రేమించాను అదే చెప్పాలనుకుంటున్నాను కదా అని అంటూ ఉంటే రిషి కోపంతో రెండు బుగ్గలు నొక్కి గీత చెప్తున్నాను, నువ్వు దగ్గర దగ్గరికి వచ్చి నువ్వే కావాలి రిషి అని రోజు తప్పకుండా వస్తుంది. అప్పటిదాకా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, నీ వెంట పడుతూనే ఉంటాను, నువ్వే కావాలి గీత, I love you అని అంటాడు. రాకేష్ ఫ్రెండ్స్, ఒరేయ్ మామ, ఆ రిషిగాడు గీతను ముద్దు పెట్టుకున్నాడంట కాలేజీలో, ఇదే టాపిక్ అందరూ మాట్లాడుకుంటున్నారు, నీకు ఇంకా విషయం తెలియలేదా అని అంటారు. రాకేష్ కోపంతో ఎక్కడున్నాడా రిషిగాడు? గీత ఎందుకలా భయపడతావు, నేనేం చేయకుండానే అని అంటూ ఉంటాడు రిషి. ఏం చేయాలనుకుంటున్నావు, దగ్గరగా ఉంటే నాకెంత టెన్షన్గా ఉంటుందో తెలుసా అంటుంది గీత. రిషి నవ్వుతూ అయితే నాకు I love you అని చెప్పి వదిలేస్తాను అంటాడు. గీత రాకేష్ గాని చెప్తాను కానీ నీకు మాత్రం చెప్పను అంటుంది. రిషి కోపంతో నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, పిచ్చి పిచ్చిగా ఉందా గీత అని అంటూ ఉండగా తను భయపడుతుంది. రిషి తన దగ్గరగా లాక్కొని ఇంక నా వల్ల కాదే బాబు నీకు చెప్పడం, ఏదైతే అదే అవుతుంది.
మళ్ళీ గీత పెదాలను ముద్దు పెట్టుకుంటాడు. గీత ప్లీజ్ రిషి వదులు అని అంటుంది. గీత రిషిని తోసేసి పరిగెత్తుకుంటూ తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. రిషి దొంగ మొహంది, లోపల ప్రేమ పెట్టుకొని పైకి మాత్రం నటిస్తోంది, ఎంతకాలం నటిస్తావో నేను చూస్తానులే అని అంటాడు. గీత క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అందరూ తనని వింతగా చూస్తూ ఉంటారు. కథ ఇంకా ఉంది. నిజంగా గీత రిషిని ప్రేమిస్తోందా? అంటే చూసిన మరుక్షణంలోనే ప్రేమిస్తోందా, లేకపోతే తన కలలో వచ్చేది రిషి అని తెలిసి ప్రేమిస్తోందా? మరి నిజంగానే రా రిషి అన్నట్టు రాకేష్ తన నడుము పట్టుకుంటేనే కొట్టిన గీత రిషి ముద్దు పెట్టకుంటే ఎందుకు ఏమీ అనలేకపోతోంది? అసలు గీత మనసులో ఏముంది? గీత ఎందుకు అబ్బాయిలు తన దగ్గరగా వస్తే అంత భయపడిపోతుంది? తన గతంలో ఏమైనా జరిగిందా? అయితే తన గతం ఏమిటి? మరి గీత ఎవరిని ప్రేమిస్తుంది? రిషినా రాకేష్నా? మీకేమనిపిస్తోంది? తెలిస్తే కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.